మళ్ళీ చాలా సీరియస్గా వైశాలి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక వైశాలి అయితే వాళ్ళ నాన్నకు బాయ్ చెప్పి అక్కడ కాలేజ్ లోపలికైతే వస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే వైశాలి ఎదురుగా వచ్చి నిలబడి చాలా సీరియస్గా చూస్తుంది. అది చూసి వైశాలి అయితే ఏంటి ఎవరు నువ్వు అని చెప్పి అంటుంది. నేను ఎవరో నీకు మరికొద్ది రోజుల్లో తెలుస్తుందిలే, అయినా నువ్వు గోవర్ధన్ కూతురువు కదా అని చెప్పి అంటుంది. ఆ మాటకు వైశాలి అయితే ఏంటి పెద్దవాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చి పిలవడం తెలియదా, ఇలా ఏకవచనంతో పిలవటం చాలా తప్పు అని చెప్పి అంటూ ఉంటుంది వైశాలి. దాంతో మళ్ళీ అయితే వాడికి రెస్పెక్టా గాడిదగుడ్డ, వాడికి దేనికి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాడు జనాల్ని మోసం చేసి వాడు బ్రతికేస్తున్నాడు, అందుకు అందుకు వాడికి రెస్పెక్ట్ ఇవ్వాలా, వాడి పాపం త్వరలోనే పండుతుంది, మీ నాన్న మా అమ్మ కాళ్ళు విరగ్గొట్టాడు, వాడు రౌడీయిజం చూపించాడు, వాడిని ఎలాగైనా నేను వదిలిపెట్టను, వాడి పాపం పండే రోజు త్వరలోనే ఉంది, చూస్తూ ఉండు, నువ్వు అతనికి కూతురుగా ఎందుకు పుట్టావా అని క్షణ క్షణం ఏడ్చేలా చేస్తాను అని చెప్పి మళ్ళీ అయితే వైశాలికి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాట వినగానే వైశాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మా అమ్మ ఇలా అలా కాళ్ళు లేకున్నా కింద అలా కూర్చొని ఉండడానికి కారణం మీ నాన్న, కాబట్టి నేను మీ నాన్నని ఊరికే వదిలిపెట్టను, నేనంటే ఏంటో నిరూపిస్తాను, మా అమ్మకు అలా జరగడానికి కారణమైన ఎవరిని కూడా నేను వదిలిపెట్టను, మీ నాన్న రౌడీయిజం ఏంటో నేను బయట పెడతాను, అందరి ముందు బయట పెడతాను, చూస్తూ ఉండు అంటూ మళ్ళీ వైశాలికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్తుంది. దాంతో వైశాలికి కోపం వచ్చి బుజ్జికి కాల్ చేసి బుజ్జి నువ్వు వెంటనే ఇక్కడికి రా, ఒకదాని పని పట్టాలి అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే బుజ్జి అయితే మల్లికని కలవడానికి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. ఇక బుజ్జి మల్లిక ఆ అమ్మాయి మల్లికాయే అని తెలుసుకోగలడా? If you like this video please subscribe our channel.